అందరు కూడా నమస్కారం. రైతు సోదరులకు అందరు కూడా ఈరోజు అంశం ఏంటంటే, వేసవిలో దుక్కులు చేసుకోవడం వల్ల ఎలాంటి లాభాలు ఉంటాయి, వేసవిలో దుక్కులు ఎంతవరకు మనకు తోడ్పడుతుంది, ఈ అంశాలన్నింటిని కూడా చాలామంది అంటే పెద్ద రైతులు, పూర్వపు రైతులకైతే ఎండల కాలం పెద్ద రైతులు మామూలుగా 5 ఎకరాల పైబడి ఉండేటువంటి రైతులందరూ కూడా చాలా వరకు వేసవిలోనూ దుక్కులన్నీ కూడా చేసుకొని పెట్టుకొని ఉంటారు. కానీ ఒక మోస్తారుగా 5 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు చాలా వరకు కూడా ఇప్పుడు ఏముందిలే వర్షాకాలం స్టార్ట్ అయిన తర్వాత దుక్కులు చేసుకుందాం అంటే ఇలాంటి నిర్లక్ష్యం వహించడం వల్ల మనం ఎన్నో సమస్యలను పంట వేసిన తర్వాత మొదళ్ళలోనే మనం ఎన్నో ఆటంకాలను ఎదుర్కొనేటువంటి పరిస్థితి చాలా వరకు కనపడతా ఉంది. కాబట్టి ఈ అంశాల గురించి పూర్తి కూడా మీకు తెలియజేస్తాను. పత్తి కానీ, పసుపు కానీ, వరి కానీ వేసినటువంటి మొదలన్నింటినీ కూడా మీరు ఏం చేస్తారంటే కాల్చివేయడం మొదలు పెడతా ఉన్నారు. వీటి వల్ల మనకు నష్టం తప్పితే వేరే పర్యావరణానికి నష్టము అదల్లా తర్వాత, కానీ మనకు చాలా వరకు దోహదపడతాయి. వీటిని గాన మనం గాన రోటావేటర్ వేసి ఆ మొద్దులను మనం గాన నేలలోనే కలిసేటట్టుగా కలే దున్నితే మనకు సేంద్రియ ఎరువుగా ఉపయోగపడేటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి రైతులందరూ కూడా పంట వేసిన తర్వాత వాటిని కాల్చివేయకుండా రోటావేటర్ సహాయంతో మనం గాన వాటిని నేలలో కలయ దున్నేటట్టుగా గాన మనం గాన వ్యవసాయం గాన రోటావేటర్తో గాన సేద్యం గాన చేపించుకోగలిగితే మనకు నేల కూడా సేంద్రియ బలం అనేటువంటిది పెరుగుతూ ఉంటుంది. కాబట్టి అదే కాకుండా వేసవిలో మనము ఇప్పుడు గాన దుక్కులు గాన లోదుక్కులు గాన చేసుకొని పెట్టుకొని ఉంటే నేలలో ఉండేటువంటి పంటకు అంటే వరిలో అయితే పురుగు, కాండం తొలుచు పురుగు, పత్తిలో కానీ వేరు తొలుచు పురుగు, వీటి యొక్క మొత్తం గుడ్డు దశలో నుండి వీటన్నిటిని కూడా వేడికి పైనుండి నేల మొత్తం తిరిగి పడడం వల్ల నేలలో ఉన్నటువంటి వాటి యొక్క గుడ్డు కానీ పంటకు హాని కలిగించేటువంటి ఏవైతే కీటకాలు ఉన్నాయో వాటన్నిటి కూడా ఈ వేడికి చనిపోయేటువంటి ఆస్కారం ఉంది. నేల కూడా పగుళ్ళు అంటే మనం పెడ్డలు పెడ్డలుగా లేపివేయడం వల్ల మళ్ళీ వర్షం పడినప్పుడు నేల మొత్తం కూడా మృదువుగా మృదువుగా మారేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే మనం అంతకంటే ముందర రసాయనిక ఎరువులు వేసి నేల మొత్తం కూడా గట్టిబారి ఉంటుంది. మనకు అందులోకి గాలి, సూర్యరశ్మి, నీరు ఇవన్నీ కూడా పోవాలి అని అంటే మనము నేల ఎప్పుడు కూడా మిదువుగా ఉండాలి. కాబట్టి ఈ అంశాన్ని మనం గాన దృష్టిలో పెట్టుకొని మనం గాన లోదుక్కులు వేసవిలో గాన చేసుకోగలిగితే కింద వేరుకు సంబంధించినటువంటి ఏవైతే పురుగులు కానీ పంటకు హాని కలిగించేటువంటి ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా మనము మొదట్లోనే తగ్గించుకునేటువంటి ఆస్కారం ఉంది. తర్వాత థర్డ్ వన్ పాయింట్ వచ్చేసి మనము ఈ లోదుక్కులు చేసుకొని పెట్టుకోవడం వల్ల వర్షం తొలకరి చినుకులు పడినప్పుడు నీరు మొత్తం కూడా నేలలోకి ఇంకిపోతూ ఉంది. ఇప్పుడు పళ్ళుగా ఉంటే నీళ్లు మొత్తం కూడా ముందరికి కొట్టుకొని పోతాయి. అదే మనం లోదుక్కులు చేసుకొని పెట్టుకోవడం వల్ల ఆ పెడ్డల ద్వారా నేల కిందకి వెళ్ళి నేల మొత్తం కూడా త్వరగా చలవ వచ్చేటువంటిది కానీ లేకపోతే భూగర్భ జలాలు పెరిగేటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి రైతు సోదరులందరూ కూడా మరొకసారి గమనించాలి. మనము మేలోనైనా ఏప్రిల్ ఆగస్టు వరకు మనం సేద్యాలు చేస్తూనే ఉంటాం, ఆగస్టు 10 వరకు. కానీ ముందస్తుగా మీరు గాన ఈ లోదుక్కులు గాన చేసుకుని గాన మనం గాన పంటలు గాన రెడీగానే చేసుకొని పెట్టుకొని ఉంటే మనకు చాలా వరకు దోహదపడుతుంది. రైతు సోదరులకు అందరికీ ఈ విషయం తెలిసినదే. కాకపోతే ఏంటంటే నేను ఇందాక చెప్పినట్టుగా సరే మనం ఈ రోజు ఎందుకు మళ్ళీ రేపు చేపిద్దాము అని చెప్పేసి దాన్ని స్కిప్ చేస్తూ ఉంటారు. కాబట్టి రైతు సోదరులందరూ కూడా దీన్ని ఎటువంటి పరిస్థితుల్లో మరవకుండా ఇప్పట్లోనే ఎండల కాలమే వేసవి లోదుక్కులు చేసుకొని మనకు పంటలు అధికంగా నేల సాంద్రత పెరగడానికి దోహదపడేటువంటి విధంగా పంటలు కాల్చకోకుండా అదేవిధంగా లోదుక్కులు చేసుకున్నటువంటి విధంగా మీరందరూ కూడా సిద్ధపడాలని చెప్పేసి మీకు అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను.